గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో గల అనంత చక్రరావు జూనియర్ కాలేజీలో ఖాళీగా ఉన్న ఫిజిక్స్, జువాలజీ, కామర్స్ సబ్జెక్టులకు గెస్ట్ లెక్చరర్ పోస్టుల దరఖాస్తుకు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ రాజేంద్ర స్వామి తెలిపారు. సబ్జెక్టుకి సంబంధించిన పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 50% మార్కులు కలిగిన వారు ఈ నెల 18వ తేదీ లోపల స్థానిక కళాశాలకు వచ్చి దరఖాస్తు చేసుకోవాలని ఆయన తెలిపారు. 18వ తేదీ మధ్యాహ్నం నుండి ఇంటర్వ్యూలు నిర్వహించి అర్హులైన వారిని తీసుకోవడం జరుగుతుందని, గంటకు 150 రూపాయలు లేక నెలకు 10,000 రూపాయలు జీతం ఇవ్వడం జరుగుతుందని, ఆసక్తి గల యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రిన్సిపల్ రాజేంద్ర స్వామి తెలిపారు.
అడ్డతీగల పరిసర ప్రాంతాల నిరుద్యోగ యువతకి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా ముఖ్య ప్రకటన చేస్తున్నాను. అదేంటనగా, ఈ విద్యా సంవత్సరం 24-25, ఈ విద్యా సంవత్సరం 24-25లో కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి మూడు అధ్యాపక పోస్టులు జువాలజీ, కామర్స్, ఫిజిక్స్, ఈ మూడు సబ్జెక్టులలో కూడా కళాశాలలో అధ్యాపక పోస్టు మీద రిక్రూట్ చేయబోతున్నాం వచ్చే బుధవారం 18వ తారీఖుని. దానికి పీరియడ్కి 150 రూపాయలు చొప్పున నెలకి 10,000 రూపాయలు మించకుండా పారితోషికం చెల్లించబడుతుంది. ఆ మూడు సబ్జెక్టుల్లో కూడా పీజీలో 50% మార్కులతో పాస్ అయిన ఆసక్తి కలిగిన నిరుద్యోగాదులు ఎవరైనా ఉంటే కళాశాల పనిదినాల్లో తమ రెజ్యూమ్ ఇచ్చి బుధవారం 18వ తారీఖు బుధవారం నాడు మధ్యాహ్నం 2 గంటలకి ఇంటర్వ్యూకి హాజరవ్వాల్సిందిగా ఈ అడ్డతీగల పరిసర ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా నిరుద్యోగులకు ఈ విషయాన్ని ప్రిన్సిపల్గా తెలియజేస్తున్నాను.